Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయని ఈ విధంగా వండుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. రసమన్నంలోకి, చపాతీల్లోకి, డైరెక్ట్గా రైస్లోకైనా కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సొరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సొరకాయలు ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా దీనికోసం పొడిని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పొడి వేసి కనుక చేశారంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది. బాండ్లీ పెట్టుకొని దాంట్లో వేరుశనగ గుండ్లు అలాగే ఎండుమిరపకాయలు వేసుకొని వాటిని మంచి కలర్ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుంటే మనకు ఫ్రైలో చల్లుకున్న తర్వాత తినేటప్పుడు కూడా మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. సొరకాయని ఈ విధంగా సన్నగా తరుక్కొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం ఆవాల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకుని యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మగ్గించుకున్నారంటే సొరకాయ మనకు మెత్తపడుతుంది. పూర్తిగా మెత్తగా అయిపోకూడదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది. అప్పుడు మూత ఓపెన్ చేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. పూర్తిగా ఉడికిపోయింది అనుకోండి, అది మెత్తగా మనకు బజ్జీలాగా అయిపోతుంది. వాటర్ అంతా కాస్త డ్రై అయ్యాక మనం ముందుగా పొడి పట్టుకున్నాం కదా, ఆ పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతే, చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. సొరకాయ నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నం చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. See in the next video.